హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
పార్టీలో సీనియర్ సభ్యులైనటువంటి మహిళా డాక్టర్ సెల్ డాక్టరే మాటికి డాక్టరే కావచ్చు, కానీ రాజకీయానికి నా వంతు కృషి చేస్తానని తెలుగుదేశం పార్టీకి గుంతకల్ నియోజకవర్గంలో ప్రతి గ్రామం చుడుతూ ప్రజల సమస్యలు తెలుసుకొని ఆ సమస్యల్ని నేను గుంతకల్ నియోజకవర్గాన్ని ఎమ్మెల్యే అభ్యర్థిగా వచ్చినప్పుడు నాతో పాటు ఎండ అనక వాన అనుకోకుండా గాలి అనుకోకున్నట్ల తిరుగుతూ పార్టీని ముందు గెలిపించుకోవాలా, తర్వాత వేరే రకంగా అని సొంత ఖర్చులతోనే తిరుగుతూ పార్టీని గెలిపిస్తూ, అదేవిధంగా ఈరోజు పార్టీ సభ్యత్వం లక్ష రూపాయల సభ్యత్వం తీసుకుంటూ, అదేవిధంగా ఇలాంటి కష్టపడే వాళ్ళకి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు కూడా ఎప్పుడైనా కానీ వీళ్ళని గుర్తిస్తూ రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఇస్తాడని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మూడవది సభ్యత్వం కార్డు ఈరోజు మన హేమ బిందమ్మ గారికి అందజేయడం జరుగుతుంది. రాజకీయాలకు మగవారి కన్నా మేమేం తక్కువ అని చెప్పేసి రాజకీయానికి కూడా వన్నె తెచ్చే లేడీ టైగర్లు కూడా ఉన్నారు కాబట్టి ఈ గుంతకల్ నియోజకవర్గంలో దాంట్లో భాగంగా అంజలి గారు తెలుగుదేశం సభ్యత్వం నాతో పాటు తీసుకున్నందుకు, అదేవిధంగా నా కోసం కష్టపడిన అంజలి గారు కూడా రాబోయే ఎలక్షన్లో కూడా ఏ విధంగా రాజకీయంగా మంచి భవిష్యత్తు భవిష్యత్తు ఇచ్చేదానికి కూడా మన ప్రభుత్వం ఉంటుంది. మీరు కూడా ఈరోజు ఏం కష్టపడ్డారో ఆ కష్టానికి ఫలితం దక్కుతుంది అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ సభ్యత్వం నమోదు కార్డు మీకు అందజేయడం జరుగుతుందమ్మా. లేడీ టైగర్ లో ఒకటి టైగర్ అటువంటి చెల్లమ్మ ఉమాదేవి కూడా ఆ రోజుల్లో ఏ పార్టీలో ఉన్నానే ఉంటానే ఏమో కానీ నేను నా పార్టీ తెలుగుదేశం పార్టీ అని నేను వచ్చిన తర్వాత ఫస్ట్ మొదటి మొదటిసారిగా నా ఓటే వేసి మా జయరామని గెలిపించుకోవాలని ఎంత ఉత్సాహంతో వచ్చిందో అదే ఉత్సాహంతో ఈరోజు పార్టీలో పనిచేస్తూ ఈ సభ్యత్వం కార్డు కూడా ఉమాదేవి గారికి అందజేయడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. లేడీ టైగర్ అని చెప్పుకునే విధంగా మరో చెల్లమ్మ ప్రజెంట్ కౌన్సిలర్, ఆ కౌన్సిలర్ వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎన్నుకోబడ్డన్న చెల్లమ్మ ఆ వైఎస్ఆర్ పార్టీతో విసుగు చెంది నాకు తెలుగుదేశం పార్టీలోనే అయితేనే న్యాయం జరుగుతుంది, అన్ని విధాలుగా మేము మాకు గుర్తింపు ఉంటుందని చెల్లమ్మ కూడా ఎలక్షన్ ముందే వచ్చి పార్టీ కష్టపడి నా కోసం పనిచేసిన మన చెల్లమ్మకు కూడా మన తెలుగుదేశం పార్టీ మన పార్టీ తరఫున సభ్యత్వం అందు కార్డు అందజేయడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ చెల్లమ్మకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.